రాష్ట్ర బడ్జెట్ మరి ప్రవేశపెట్టారో అది రాష్ట్ర ప్రగతికి, భవిష్యత్తుకి, అలాగే సంక్షేమానికి మరి ప్రజలందరికీ కూడా తెలియాలి ఇది. మరి ఎన్నో అహర్నిశలు కూడా చంద్రబాబు నాయుడు గారు కష్టపడి రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతూ మరి అనేక నిధులు ఏ విధంగా తీసుకురావాలో తీసుకొస్తూ మరి ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి రాష్ట్ర బడ్జెట్ 3,32,205 కోట్ల కింద రాష్ట్ర బడ్జెట్ని ఈ సంవత్సరం మరి 2026-27కి మరి ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో మరి అన్నీ కూడా గృహ నిర్మాణ శాఖకు కానీ, అదేవిధంగా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖకు కానీ, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కానీ ప్రత్యేక సంక్షేమం కోసం మరి ఏ విధంగా అయితే నిధులు మరి కేటాయించారనేది మనం అందరం కూడా చూసాం. అలాగే సూపర్ 6 పథకానికి సంబంధించి మరి సంక్షేమమే ప్రాధాన్యత ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి దానిలో భాగంగానే సూపర్ 6 పథకాలకు కూడా ప్రత్యేకమైన నిధిని కేటాయించడం జరిగింది. అలాగే ఆర్ఎన్బి రోడ్లకు సంబంధించి 2,499 కోట్ల రూపాయలని మరి ఏదైతే రోడ్లు మరి బాగా దెబ్బతినున్నాయో దాన్ని యుద్ధ ప్రాతిపదికన చేయటం కోసం మరి దాన్ని కూడా కేటాయించడం జరిగింది. అలాగే కొత్త బస్సులు ఏదైతే అందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే చేశారో 1000 బస్సుల్ని మరి ఏసీ బస్సుల్ని మరి కొత్తగా మరి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టాలని చెప్పి మరి మహిళలందరి కోసం కూడా మరి 1000 బస్సులు కేటాయించడం కూడా జరిగింది. అలాగే పోలవరం నిమిత్తం కానీ, అదేవిధంగా ఏదైతే వెలుగొండ నాగావళి కోసం కానీ, మరి పోలవరం అయితే మరి అందరం కూడా ఉత్తరాంధ్ర కూడా ఏదైతే విధంగా ఉందో అలాగే కోస్తా ఆంధ్ర అంతటికి కూడా ప్రతి పంట కూడా పండాలనే ఉద్దేశంతో మరి ఇప్పటికే 91% కంప్లీట్ అయింది. 2026 మార్చికి మరి ఎడమకాలని దీన్ని తీసుకురావడం జరిగింది. అలాగే 2027 జూన్ నాటికి మరి పోలవరం ప్రాజెక్ట్ పూర్తిగా కంప్లీట్ చేసి మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి మరి అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే విద్యాభ్యాసం కోసం కానీ ఏదైతే అహర్నిశలు లోకేష్ గారు మరి ప్రతి ఒక్కటి కూడా కూలంకుషంగా చర్చించి వాళ్ళ అభివృద్ధికి కానీ, అదేవిధంగా తల్లికి వందనం కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో లోగడ ఏదైతే కొంతమందికి పడని ఉన్నాయో తల్లికి వందనాన్ని, అది ఈ సంవత్సరం ఏ ఇబ్బంది లేకుండా ఉండటానికి ప్రత్యేకంగా దానికి కూడా నిధులు కేటాయించడం జరిగింది. అలాగే పంచాయతీ రాజ్కి సంబంధించి మరి 22,942 కోట్ల రూపాయలని మరి పంచాయతీరాజ్ డెవలప్మెంట్ కోసం ఏదైతే రోడ్లు అవ్వచ్చు, పంచాయతీల అభివృద్ధి కోసం, ఎన్నిటి కోసం కూడా మరి పంచాయతీరాజ్, అలాగే ప్రతి ఒక్కరిని కూడా ప్రతి శాఖని కూడా దీంట్లో కేటాయించుకుని డెఫినెట్ గా ప్రతి ఒక్కరికి ఏదైతే పేద ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో, అలాగే ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఇండియాలోనే నెంబర్ 1గా రాష్ట్రంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి కూడా ఏదైతే పెట్టుబడులు తీసుకొస్తున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి దాన్ని కూడా కేటాయించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీన్ని ఏమి తెలియనట్టు మరి ఏదైతే మరి ప్రతిపక్ష వాళ్ళు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు మరి దాన్ని ఏ విధంగా అయితే విమర్శలు చేస్తున్నారో దాన్ని అన్నింటికి కూడా తిప్పికొట్టవలసిన బాధ్యత కూటమి నాయకులతో పాటు ప్రజలకు కూడా ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఏదన్నా సినిమాలో డెఫినెట్ గా హీరో ఉంటే విలన్ ఉంటాడు, ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ కూటమి హీరో లాంటిదైతే వైసీపీ అనేది విలనం. అది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. డెఫినెట్గా చేసే మంచి పనిని పాడు చేయటం కోసం, ప్రజల్లో విద్వేషాలు సృష్టించడం కోసం ఇవన్నీ కూడా మాటల గారడీని వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని ప్రజలందరూ కూడా తిప్పికొట్టి మరి నాయకులు అవ్వచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా అందరినీ రోడ్ల మీద ఉండటమే కాదు, అహర్నిశలు కూడా ప్రజల కోసం, ప్రజల మంచి కోసం మీరందరూ కూడా ప్రజల మధ్యనే ఉండాలని చెప్పి మరి రోజు కూడా మానిటరింగ్ చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.